దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ను రూపొందించామని బీఆర్ఎస్ నేతలు ప్రజలకు భ్రమలు కల్పిస్తున్నారని దుయ్యబట్టారు. శాసనసభలో బడ్జెట్ పద్దుపై చర్చ సందర్భంగా హరీష్ రావు కామెంట్స్ కు భట్టి రీకౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు సభను తప్పుదోవ పట్టిస్తున్నారని, తమ బడ్జెట్ ను చూసిన తర్వాత హరీష్ రావు కంటగింపుగా మారిందని చురకలంటించారు. టానిక్ లాంటి షాపులు పెట్టి సర్కారుకి డబ్బులు రాకుండా చేశారని, కొన్ని కుటుంబాలకు వెళ్లేలా గత సర్కారు చేసిందని భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు.
ఇప్పుడు హరీష్ రావు గారు అధ్యక్ష చెప్పిన దానిలో వాస్తవికత ఎంత ఆలోచన చేసిన అధ్యక్ష.
అనుకున్నాం, వారు రాలేదు. రాకపోగా వీరు మాత్రం అన్ని వారు రాలేదు, బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది.
అదే.
గ్రామీణ ప్రాంతాల్లో మద్యం సమస్య అత్యంత భయానకంగా మారింది. బెల్ట్ షాపులు పెట్టి జనాన్ని విపరీతంగా పీడిస్తున్నారు. దీని గురించి ఆలోచన చేయండి అధ్యక్ష. ఆ రోజు గ్రామ